హిందూ వాహిని సిద్దిపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే బైక్ ర్యాలీ మరియు బహిరంగ సభకు చెందిన గోడ ప్రతులను మరియు కరపత్రాలను హిందూ వాహిని బెజ్జంకి మండల శాఖ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని విధి ప్రముఖ దోనె అశోక్ పాల్గొని ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలు ఫిబ్రవరి 19న పురస్కరించుకొని హిందూ వాహిని సిద్దిపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ సాయంత్రం 4 గంటలకు సిద్దిపేటలోని ఎల్లమ్మ గుడి నుండి శివాజీ చౌక్ వెంకటేశ్వర దేవాలయం వరకు, అనంతరం బహిరంగ సభ సాయంత్రం 6 గంటలకు శివాజీ చౌక్లో నిర్వహించే సభకు ముఖ్య అతిథులుగా శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి శ్రీ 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 పూజ కమలానంద భారతి మరియు ప్రధాన వక్త శ్రీ అప్పల ప్రసాద్ హాజరై యావత్ హిందూ సమాజం ఛత్రపతి శివాజీ విరోచిత ధైర్య సాహసాలపై బహిరంగ సభలో ప్రసంగించనున్నట్టు తెలిపారు. కావున బెజ్జంకి మండలంలోని యువత, మానకొండ నియోజకవర్గంలోని యువత, హిందూ అభిమానులు, శివాజీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.